బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండల నాయకులు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రోగులకు, ప్రగతి చారిటబుల్ ట్రస్ట్ విద్యార్థులకు పండ్లు పంపిణీ చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా commissioner Chandrasekhar Reddy, station inspector Srinivasulu Reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు మాధవ్ మీడియాతో మాట్లాడారు. మా ఆరాధ్య దైవం జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల సందర్భంగా నేడు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించామన్నారు. మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించే దిశగా అడుగులు వేయాలని కోరారు. డొక్కా సీతమ్మ పేరు మీద అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. పవన్ కళ్యాణ్ మరెన్నో ఉన్నత పదవులను పొందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కూటమి నాయకులకు, కార్యకర్తలకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు ఎంవి శేషయ్య, బత్తల హరికృష్ణ, కాసా శ్రీనివాసులు, గంజాం పెంచల ప్రసాద్, ప్రసాద్ సురేష్, సాయి, అభిలేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ఆరాధ్య దైవం జనసేన పార్టీ అధినేత, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజులు సందర్భంగా ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో పలు సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగా ఉదయం మొక్కలు నాటే కార్యక్రమం, అలాగే ప్రగతి చారిటబుల్ ట్రస్ట్ నందు పిల్లలకి ఫ్రూట్స్, గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకి బ్రెడ్లు, అలాగే మధ్యాహ్నం డొక్కా సీతమ్మ గారి పేరు మీద అన్నదాన కార్యక్రమం, ఇలా పలు కార్యక్రమాలు ఈరోజు మా నాయకుడి పుట్టినరోజు సందర్భంగా చేయడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క జనసేన పార్టీ నాయకులకి, జన సైనికులకి ఒక పండగ రోజు. మా నాయకుడు చెప్పిన విధంగా ఈ గత పార్టీ స్థాపించి 10 సంవత్సరాలు అయింది. ఈ 10 సంవత్సరాలు చేసిన పుట్టినరోజు ఒక విధం. ఈరోజు మా నాయకుడు మేము అనుకున్న విధంగా డిప్యూటీ సీఎంగా ఉండడం వల్ల చేసిన జన్మదిన కార్యక్రమంలో ఎంతో మమ్మల్ని సంతృప్తి ఇచ్చింది. అలాగే ముందు ముందు కూడా మా నాయకుడు ఇంకా ఎన్నో పదవులు ఆరోహించాలని, అలాగే ఆయా రాకులు ఉండాలని కోరుకుంటూ ముందుగా బుచ్చిరెడ్డిపాలెం జనసేన పార్టీ తరఫున మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో, అన్నదాన కార్యక్రమంలో నేను పిలవంగానే వచ్చిన తెలుగుదేశం నాయకులు, అలాగే బీజేపీ నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఈ కార్యక్రమాలన్నింటికి కూడా బుచ్చిరెడ్డిపాలెం ఆ అధికారులు, ముఖ్య అతిథిగా కమిషనర్ గారు, అలాగే సిఐ గారు వచ్చారు. వాళ్ళు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఇంతటి కార్యక్రమం బుచ్చిలో ఈరోజు ఇంత ఘనంగా ఒక పండగ వాతావరణంలో మా నాయకుడు పుట్టినరోజు చేయడానికి ముఖ్యంగా మా జనసేన కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరూ నాకు సహకరించినందుకు వాళ్ళందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్, జై జనసేన.
Yeah.